తెలంగాణ రాష్ట్రంలో కులమతాలకు అతీతంగా చేసుకునే పండగ ఏదైనా ఉందంటే మొహరం పండుగ అనేదే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో సూర్యాపేట జిల్లాలోని శివంల మండలానికి చెందిన వల్లభాపురం, ఉండ్రుగొండ ఈ రెండు గ్రామాలు కలిసి హిందువులు అలాగే ముస్లిమ్స్ ఒకటై గత 150 సంవత్సరాలుగా పీర్ల పండుగ ఘనంగా నిర్వహిస్తున్నామని గ్రామస్తులు లోకల్18 ఛానల్ ద్వారా తెలియజేశారు.
గ్రామం వల్లభాపురం, ఉర్లుగొండ మండలం, చివ్వెంల, సూర్యాపేట జిల్లా వాసులు. ఇక్కడ మన వల్లభాపురం గ్రామంలో ఈ పీర్ల పండగ మన ఒక 150 సంవత్సరాల నుంచి మంచిగా భారీగా అందరూ భక్తులు వీళ్ళందరూ అనుకూలంగా చేసుకుంటారు. దాని సందర్భంగా ఈ పీర్ల పండగకి మొక్కుబళ్ళు కానీ ఇట్లా అనుకున్నది కానీ వాళ్ళ కోరికలు కూడా నెరవేరుతున్నాయి. పిల్లలు కానీ వాళ్ళ ఏదన్నా మొక్కుబళ్ళు ఉన్నా కానీ వాళ్ళకు మంచిగా దేవుడు కలిగిస్తుండు. అదే పాటితో 150 సంవత్సరాల నుంచి కూడా తాతల కాలం నుంచి కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు కూడా మంచి చేస్తుర్రు. ఈ పీర్ల పండుగ అనేది మాకు చాలా ఒక ఉరుసు లెక్క అవుతుంది. ఈ రెండు గ్రామంలో మంచి భారెత్తుగా పండగ జరుపుకుంటున్నారు. ఈ ముస్లిమ్స్ హిందూ అనేది ఏం లేదు, అందరు కలిసి ఒకే కుటుంబం లాగా అందరూ చేసుకుంటారు పండగ. ఈ పీర్ల పండగ సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అమావాస్య నుంచి ఒక్క పొద్దులు ఉంటారు అందరూ. మంచిగా అందరూ ఒక్క పొద్దు ఉండి చేసుకుంటారు. ఈ ఇక్కడ ఉన్న ఈ సవర్లు మొత్తం కూడా ఒక్కొక్క పేరు, ఒక హసేన్ హుసేన్, రొడబ్ హుసేన్, ఇమో ఖాసిం, సల్మాన్ సవారి, బి ఫాతిమా, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్క కుటుంబానికి ఒక సవారీ ఉంది. వాళ్ళు కూడా బ్రహ్మాండంగా ఒక ఇంటికి ఒక 20,000 ఖర్చు వస్తుంది. వాళ్ళంతా బ్రహ్మాండంగా చేసుకుంటారు. వాళ్ళ తరపు నుంచి మా ముస్లిమ్స్ల తరపు నుంచి కూడా మంచిగా అందరం కూడా ఐకమత్యంగా ఈ పండగ జరుపుకోవడం జరుగుతుంది. నెలబొడుపు కానించి మేము అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక్క పొద్దు చేస్తారు. అయ్యాల నుంచి ఫస్ట్ నుంచి 11 రోజులు మేము నిష్టగా దేవుని పూజలు చేసుకుంటూ ఉంటాం. మాకు వచ్చేసి 4 సర్గస్సులు ఉంటాయి. 4 సర్గస్సులు కూడా మేము మంచిగా మనకు మట్కీలని అయ్యని చారాలని దట్టీలని ఇవన్నీ కూడా మాకు దేవుడి దగ్గర తీసుకొని మంచి భారెత్తుగా వస్తారు, తరలి వస్తారు జనాలు కూడా మంచిగా మొక్కుబళ్ళన్నీ తీసుకొని వస్తారు. మూడొద్దుల, ఐదొద్దుల, తొమ్మిదొద్దుల, లాస్ట్ 11వ రోజు మంచిగా అలా దుక్కుతారు. మంచి భారెత్తుగా జనాలు వచ్చి బాగా సంబరం బాగా చేసుకుంటారు. ఉరుసు పండగ లెక్క జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఇక్కడ భారత రెండు గూడాల పేరు మీద వల్లభాపురం, ఉర్లుగొండ అసలు మంచిగా చేసుకుంటారు. 18వ తారీఖున లాస్ట్ అయిపోతుంది. తీసుకొచ్చి ఆ నైటు మేము అందరం కూడా బావి దగ్గరికి, దారం బావి దగ్గరికి పోతాం. మొత్తం మంచిగా కడుక్కుంటాం, చేసుకుంటాం.
మేము కూడా చంగబుత్తి తీసుకొని మంచిగా మేము కూడా పాలతోటి, సేమియాలతోటి ఇట్లా మొత్తం అనేక మంది తరలించి వచ్చి ఆడి ఒక్క పొద్దులు ఇడుస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఆడికి తీసుకొని మేము అన్నీ ఇప్పుకొని పోతుంటే మాకు ఎదురు వచ్చి కూడా మాకు పాలు ఇవ్వటం జరుగుతుంటుంది, సేమియా జరుగుతుంటుంది. ఇట్లా అనేక భక్తులు ఎదురు వచ్చి ఆ తెల్లారగట్ల నుంచి వెళ్ళిపోతుంటాం. పోతుంటే తీసుకొని పోతుంటే కూడా ఇప్పుకొని పోతుంటే వాళ్ళు ఎదురు వచ్చి వాళ్ళ కోరికలకు వాళ్ళు మళ్ళీ సంవత్సరం మంచిగా భారతిగా చేసుకోవాలని జనాలు మొక్కుకుంటా చేస్తుంటారు.